అణ్వాయుధ సామర్థ్యం కలిగిన ఇజ్రాయెల్ ఒకవైపు, అణుశక్తిని అభివృద్ధి చేస్తున్న ఇరాన్ ఇంకోవైపు. ఇలాంటి ఇద్దరు బద్ధశత్రువుల మధ్యలో అమెరికా. మరి భారత్ దారెటువైపు? నిజానికి ఒకప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మంచి ఫ్రెండ్స్. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఇజ్రాయెల్ ఏర్పడినప్పుడు దాన్ని ఒక దేశంగా గుర్తించిన దేశం ఇరాన్. నైన్టీన్ సెవెంటీ నైన్ వరకు కూడా రెండు దేశాల మధ్య మంచి సంబంధాలే ఉన్నాయి. అప్పుడు ఇరాన్ షారేజా పహ్లావి హయాంలో ఉండేది. అయితే నైన్టీన్ సెవెంటీ నైన్లో ఇస్లామిక్ రెవల్యూషన్ తర్వాత Iran leader Ayatollah Khamenei Israel వ్యతిరేక విధానాన్ని స్టార్ట్ చేశాడు. హిజ్బుల్లా వంటి ఇజ్రాయెల్ కి అసోసియేటెడ్ గా ఉండే గ్రూప్స్ కి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఖమేనీ అమెరికా ఇజ్రాయెల్లను డెవిల్ కంట్రీస్ అని పిలవడం స్టార్ట్ చేశాడు. దీంతో రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు పూర్తిగా నిలిచిపోయాయి. టెహ్రాన్లోని ఇజ్రాయెల్ రాయబార కార్యాలయాన్ని పాలస్తీనా రాయబార కార్యాలయంగా మార్చారు. పైగా రెండు దేశాలు ఇప్పుడు ఒకరినొకరు గుర్తించుకోవడం మానేశాయి. చాలా కాలం పాటు రెండు దేశాల మధ్య షాడో వార్ జరిగింది. అంటే చాలా సందర్భాల్లో ఒకదానిపై ఒకటి దాడి చేసుకున్నాయి. కానీ ఆ విషయాన్ని అధికారికంగా అంగీకరించలేదు. ఇరాన్ న్యూక్లియర్ పవర్ గా మారకుండా ఎలాగైనా ఆపాలనేది ఇజ్రాయెల్ ప్లాన్. లేదంటే తమ ఉనికికే ప్రమాదమని ఇజ్రాయెల్ అనుకుంటోంది. తమ న్యూక్లియర్ ప్రోగ్రామ్ కేవలం ప్రజల ప్రయోజనాల కోసమేనన్న ఇరాన్ వాదనను ఇజ్రాయెల్ యాక్సెప్ట్ చేయట్లేదు. ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ కి తీవ్ర నష్టం కలిగించిన స్టాక్స్ నెట్ అనే కంప్యూటర్ వైరస్ ను అమెరికా సపోర్ట్ తో ఇజ్రాయెల్ డెవలప్ చేసిందనేది ఇరాన్ వాదన. కానీ తన ప్రమేయాన్ని ఇజ్రాయెల్ ప్రభుత్వం తిరస్కరిస్తూ వస్తోంది. ట్వంటీ ట్వంటీ ఫోర్ అక్టోబర్లో హమాస్ ను ఎదుర్కొంటూనే మిలిటెంట్ సంస్థ హెజ్బుల్లానే లక్ష్యంగా లెబనాన్ పై ఇజ్రాయెల్ దాడి చేస్తున్న టైంలో ఇరాన్ ఎంట్రీ ఇచ్చింది. ఇజ్రాయెల్ పై త్రీ హండ్రెడ్ కి పైగా డ్రోన్లు, మిసైళ్లతో దాడి చేసింది. ఇది అంతకుముందు ఇజ్రాయెల్ చేసిన దాడులకు ప్రతీకారంగా జరిగింది. అమెరికా, యూకే, ఫ్రాన్స్, జార్డన్ దేశాలు ఇజ్రాయెల్ కు సపోర్ట్ గా యాంటీ మిసైల్ రక్షణ వ్యవస్థతో ఇరాన్ దాడులను అడ్డుకున్నాయి. ఆ తర్వాత ఇజ్రాయెల్ ఇరాన్ పై ప్రతీకార దాడులు చేసింది. ఆ దాడులు ఇరాన్ రక్షణ సామర్థ్యాలను బలహీనపరిచాయి. ఇక ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్ థర్టీన్త్న ఇజ్రాయెల్ ఇరాన్ పై ఆకస్మిక దాడులు చేసింది. ఈ దాడిలో రెండు వందల మంది పౌరులు, పది మంది అణుశాస్త్రవేత్తలు, ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ క్రాప్స్ నాయకులు చనిపోయారు. అప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ పై క్షిపణి దాడులతో విరుచుకుపడింది. దాంతో ఇరవై నాలుగు మంది చనిపోయారు. ఈ దాడులతో iran israel war బహిరంగంగా మొదలైంది. ఈ యుద్ధంలో అగ్రరాజ్యం అమెరికా డైరెక్ట్ గా ఇజ్రాయెల్ కి సపోర్ట్ చేస్తోంది. ఇప్పుడే కాదు, బైడెన్ హయాంలో కూడా అమెరికా ఇజ్రాయెల్ కి మద్దతు ఇచ్చింది. ఇప్పుడు బీ టూ బాంబర్లతో నేరుగా అణుస్థావరాలపై దాడులకు దిగింది అమెరికా. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ కి పరోక్షంగా సహకారం అందిస్తూ శాంతి ఒప్పందం చేసుకోవాలని ఇరాన్ కు వార్నింగ్ ఇస్తూ వచ్చిన అమెరికా ఇప్పుడు ఏకంగా కథన రంగంలోకి కాలు దువ్వింది. నిజానికి బ్రిటన్, అమెరికా, సోవియట్ రష్యాల మద్దతుతో యూదులకు ప్రత్యేక దేశంగా ఇజ్రాయెల్ ఏర్పాటైంది. ఇజ్రాయెల్ ఏర్పాటు కావడం అరబ్ దేశాలకు మొదటి నుంచి ఇష్టం లేదని చెప్పొచ్చు. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ లో తన పొరుగున ఉన్న అరబ్ దేశాలైన ఈజిప్ట్, జార్డన్, సిరియాతో ఇజ్రాయెల్ ఒకేసారి యుద్ధం చేసింది. ఈ యుద్ధంలో గెలిచిన Israel Gaza Strip, West Bank, East Jerusalem, గోలన్ హైట్స్ లాంటి ప్రాంతాలను తమ అధీనంలోకి తెచ్చుకోగలిగింది. యుద్ధంలో అరబ్ దేశాలపై ఆధిపత్యం చెలాయించిన ఇజ్రాయెల్ అమెరికాకు చేరువైంది. మిడిల్ ఈస్ట్ పైన పట్టు నిలుపుకోవడానికి అమెరికాకు ఇజ్రాయెల్ అవసరమైంది. దీంతో ఆ రెండు మిత్ర దేశాలుగా మారిపోయాయి. ఫలితంగా ఇజ్రాయెల్కు అమెరికా నుంచి రక్షణ, ఆర్థిక, సాంకేతిక ప్రయోజనాలు లభిస్తున్నాయి. ఇజ్రాయెల్ చాలా చిన్న దేశమైనప్పటికీ టెక్నాలజీ, నిఘా లాంటి విషయాల్లో ఆ దేశం చాలా ముందంజలో ఉంది. ఈ డిఫెన్స్ టెక్నాలజీను అమెరికా వాడుకుంది. అందుకే ఇప్పుడు ఇజ్రాయెల్ కి సపోర్ట్ చేస్తోంది. అయితే భారత్ మాత్రం ఇలా ఎవరికి సపోర్ట్ అనే విషయంలో మాత్రం క్లారిటీగా లేదు. గాజాలో తక్షణ కాల్పుల విరమణకు ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ జూన్ ట్వెల్త్న ఓటింగ్ నిర్వహించింది. నూట నలభై తొమ్మిది దేశాలు కాల్పుల విరమణకు అనుకూలంగా ఓటు వేశాయి. పన్నెండు దేశాలు వ్యతిరేకంగా ఓటేశాయి. పంతొమ్మిది దేశాలు ఓటింగ్కు దూరంగా ఉన్నాయి. ఈ పంతొమ్మిది దేశాల్లో భారత్ కూడా ఒకటి. ఈ పంతొమ్మిది దేశాల్లో భారత్ తప్ప మిగతా పద్దెనిమిది దేశాలకు ప్రపంచ రాజకీయాల్లో పెద్దగా ప్రాముఖ్యత లేదు. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఇరాన్ పై ఇజ్రాయెల్ దాడిని ఖండిస్తూ జూన్ పద్నాలుగున ఒక ప్రకటన విడుదల చేసింది. భారత్ కూడా ఎస్సీఓలో సభ్యదేశంగా ఉంది. కానీ ఎస్సీఓ ప్రకటనలో భారత్ భాగం కాదని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ అదే రోజు ఒక ప్రకటన విడుదల చేసింది. మరోవైపు భారత్కు బ్రిక్స్ లో సభ్యత్వం ఉంది. దాదాపు అన్ని బ్రిక్స్ దేశాలు ఇరాన్ పై ఇజ్రాయెల్ దాడిని ఖండించాయి. కానీ భారత్ తటస్థంగా ఉంది. నిజానికి భారత్ పాకిస్తాన్ విషయంలో ఇజ్రాయెల్ డైరెక్ట్ గా ఇండియాకి సపోర్ట్ చేసింది. కానీ ఇప్పుడు india అలా ఇజ్రాయెల్ కి సపోర్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఇజ్రాయెల్ కి పాకిస్తాన్ తో పెద్దగా సత్సంబంధాలు లేవు. అలాగే పాకిస్తాన్ ఇరాన్ కి మిత్రదేశం కూడా. కానీ ఇప్పుడు ఇండియాకి ఇజ్రాయెల్, ఇరాన్ రెండు మిత్రదేశాలు. ఈ రెండు దేశాలు మనకి కీలకమే. ఇజ్రాయెల్ భారతదేశానికి ప్రధాన రక్షణ సరఫరాదారు. డ్రోన్లు, రాడార్ వ్యవస్థలు, బరాక్ ఎయిట్ క్షిపణి రక్షణ వ్యవస్థలు వంటి సాంకేతికతను అందిస్తుంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ పై చేసిన దాడుల్లో ఇజ్రాయెల్ డ్రోన్లు, రక్షణ వ్యవస్థలు ఇండియాకు విజయాన్ని అందించాయి. ఇంకోవైపు చూసుకుంటే ఇరాన్లోని చబహార్ పోర్ట్ ప్రాజెక్టు ద్వారా india ఆఫ్ఘనిస్తాన్ అండ్ సెంట్రల్ ఆసియాకు కనెక్టివిటీ పెంచుకుంటోంది. ఇది పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్టుకు అగేనెస్ట్ గా నిర్మిస్తున్నారు. వాణిజ్యం, కనెక్టివిటీ, కౌంటర్ టెర్రరిజం వంటి అంశాల్లో india ఇరాన్తో కలిసి పనిచేస్తున్నాయి. యుద్ధం వల్ల ఇరాన్లోని భారతీయులను స్వదేశానికి తీసుకురావడానికి కూడా ఇరాన్ భారత ప్రభుత్వానికి సహకరించింది. ఇలా ఆ రెండు దేశాలతో ఇండియాకు సత్సంబంధాలే ఉన్నాయి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే మిడిల్ ఈస్ట్ భారతదేశానికి దాదాపు సిక్స్టీ పర్సెంట్ క్రూడ్ ఆయిల్ సరఫరా చేస్తుంది. ఇప్పుడు iran israel war వల్ల హర్మూజ్ జలసంధిని మూసివేసే అవకాశం ఉండడంతో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి రెండు డాలర్లకు పెరిగి ఐదు నెలల గరిష్టానికి చేరింది. దీంతో దేశంలో ఇంధన ధరలు పెరుగుతాయనే ఆందోళన మొదలైంది. అయితే ప్రస్తుతానికి నిల్వలున్నాయని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి ప్రకటించినప్పటికీ యుద్ధం మరికొన్ని రోజులు కొనసాగితే భారత్పై తీవ్ర ప్రభావం పడుతుంది. కాబట్టి ఒకవేళ ఇజ్రాయెల్కి india సపోర్ట్ చేసిందనుకోండి, ఇరాన్తో ఉన్న Chabahar port, international north south transit corridor Persian market పై ప్రభావం పడుతుంది. అలా కాకుండా ఇరాన్కి సపోర్ట్ చేస్తే అమెరికా ఒత్తిడితో పాటు ఇజ్రాయెల్తో ట్రేడ్ అండ్ టెక్నాలజీ షేరింగ్ తగ్గిపోతాయి. అయితే india ఇన్వాల్వ్మెంట్ లేనప్పటికీ ఈ యుద్ధం మన దేశంపై చాలా ప్రభావం చూపిస్తుంది. ముడి చమురు ధరల పెరుగుదల జీడిపి వృద్ధిని సున్నా పాయింట్ మూడు శాతం పాయింట్లు తగ్గించడంతో పాటు ద్రవ్యోల్బణాన్ని సున్నా పాయింట్ నాలుగు పాయింట్ల మేర పెంచే అవకాశం ఉంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మేలో రీటైల్ ద్రవ్యోల్బణం two point eight two percent తగ్గింది. గత డెబ్బై ఐదు నెలల్లో ఇదే కనిష్టం.
దాని ఫలితంగా ఆర్బీఐ రెపో రేట్ను ఫిఫ్టీ బేసిస్ పాయింట్స్ కు తగ్గించింది. కానీ ఇప్పుడు ద్రవ్యోల్బణం పెరిగితే సీన్ రివర్స్ అవుతుంది. ఎందుకంటే చమురు ధర పెరిగిందనుకోండి, షిప్పింగ్ ఛార్జెస్ పెరుగుతాయి. కాబట్టి ప్రతి వస్తువు ధరపై దాని ప్రభావం పడుతుంది. డాలర్ డిమాండ్ పెరుగుతుంది, రూపాయి బలహీనపడుతుంది, దిగుమతి ఖర్చులు పెరిగిపోతాయి, ఎక్స్చేంజ్ రేటు తగ్గి india మార్కెట్లో విదేశీ ఇన్వెస్టర్లు నిష్క్రమిస్తారు. కాబట్టి ఆర్థికంగా చాలా నష్టం వాటిల్లుతుంది. ముడి చమురు ధరల్లోనే కాకుండా L P G, natural gas, petrochemicals, fertilizers ధరలు కూడా భారీగా పెరుగుతాయి. ఫెర్టిలైజర్స్ ధరలు పెరిగితే భారతదేశ గ్రామీణ ఆర్థిక వ్యవస్థపై, ఆహార ద్రవ్యోల్బణంపై ప్రభావం పడుతుంది. పేద కుటుంబాలపై భారం పడే ప్రమాదం ఉంది. వ్యవసాయ ఉత్పాదకత తగ్గుతుంది. ఇక విమానయానం, రసాయనాలు, పెయింట్స్, టైర్లు, సిమెంట్, లాజిస్టిక్స్ వంటి కీలక రంగాలు పెట్రోలియం బేస్డ్ ఇన్పుట్లపై ఎక్కువగా ఆధారపడతాయి. కాబట్టి ముడి పదార్థాల ధరలు పెరగడం వల్ల లాభాల మార్జిన్లు తగ్గే అవకాశం ఉంది. ఇక రూపాయి బలహీనపడినప్పుడు ఇన్వెస్టర్లు సేఫ్ జోన్ లోకి వెళ్లేందుకు ట్రై చేస్తారు. బంగారంపై ఇన్వెస్ట్ చేస్తారు. డిమాండ్ పెరగడంతో బంగారం ధరలు భారీగా పెరిగిపోతాయి. ఈ యుద్ధం మన దేశానికి భౌగోళికంగా దూరంగా ఉండొచ్చు, కానీ అది మన రూపాయిలో, మన రేషన్లో, మన రెమిటెన్స్ లో, మన రాజకీయంలో ప్రభావం చూపిస్తూనే ఉంటుంది. యుద్ధం వల్ల ఎలాగో ఎంతో కొంత నష్టపోయే ప్రమాదం ఉంది, కానీ అది కొంతకాలం వరకు మాత్రమే. ఈ సమయంలో ఏదో ఒక దేశానికి సపోర్ట్ చేస్తే దీర్ఘకాలం నష్టాలను చవిచూడాల్సి ఉంటుంది. ఈ యుద్ధాన్ని భారత్ ఆపలేకపోవచ్చు, కానీ దీని ప్రభావం నుంచి తమను తాము రక్షించుకోవడం అత్యవసరం. అందుకోసం డిప్లొమాటిక్ గా చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఇప్పుడు india చేస్తున్నది కూడా సరిగ్గా ఇదే, తటస్థంగా ఉండడం. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.